Welcome back to my channel. Onions, eggs, red chilli powder, ginger garlic paste, turmeric, salt, green chilli. కడాయి పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం టర్మరిక్, కొంచెం సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. బాయిల్డ్ ఎగ్స్ వేసాను. ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది ఎగ్స్. మీరు కూడా ఇలా తొందరగా అయ్యే, క్విక్గా అయ్యే easy recipe egg curry. Omelette, ఫ్రైలు ఇలాంటివి హీట్ చేస్తాయి కాబట్టి ఇలా కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, తొందరగా అవుతుంది. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ని ఇదే కడాయిలో వేసి ఫ్రై చేసుకున్నాం. ఒక 5 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఫ్రై చేసుకున్నవి ఇందులో వేసాను. ఒక 5 నిమిషాలు ఇలా కలిపేసుకోవాలి. తర్వాత మనం కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చామంటే, కొంచెం గరం మసాలా వేసుకుంటే, కొత్తిమీర వేసుకుంటే వేడి వేడిగా ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇలా తొందరగా క్విక్గా అవుతుంది, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తోని మీ ముందు ఉంటాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకోండి. మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత దించేసుకుందాం. ఉడికిన తర్వాత అయిపోయింది ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్లో ఎగ్ కర్రీ రెడీ. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. Once again thank you friends మా ఛానల్ని వాచ్ చేసినందుకు. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందు ఉంచుతాం. నేను మీ Anusha Avunuri. Okay friends, egg curry ready అయిపోయింది. Thank you friends.